అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 31 సెంట్ అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. అలాగే ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఐడి జంక్షన్కి 53 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి నేషనల్ హైవేకి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఇది తారు రోడ్డు. తారు రోడ్డు నుంచి మనకి కరెక్ట్గా 150 మీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందండి. మనకి గ్రావెల్ రోడ్లోని అందుబాటులో ఉంటుంది. తార్ రోడ్ నుంచి మనకి కరెక్ట్గా 150 మీటర్ల నుంచి 200 మీటర్ల లోపే ఉంటుందండి. ఇదేనండి మనం చూడాలనుకున్న సైటు. 31 సెంటు. సెంటు ధర ఫైనల్గా వచ్చేసి మనకి 70,000 చెప్తున్నారండి. ఇప్పుడు ఏదైతే మీరు తార్ రోడ్లో చూసారో తార్ రోడ్లో 1,00,000 1,10,000 ఉందండి. ఈ ఏరియాలో రేట్లు కూడా ఎక్కువగానే ఉంటాయండి. ఏరియా చాలా బాగుంటుంది. దానివల్ల ఏంటంటే మనకి రేట్లు అనేవి గట్టిగా ఉంటాయండి. అయితే తార్ రోడ్లో 1,00,000 1,10,000 ఉంది. ఈ సబ్ రోడ్ అండి. తార్ రోడ్డుకి కరెక్ట్గా 150 నుంచి 200 మీటర్లు వస్తుంది. గ్రావెల్ రోడ్డు 70,000 చెప్తున్నారండి సెంటు. మనకి సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. మనకి సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. ఈ నేలలో అన్ని పంటలు పండుతాయని ప్రస్తుతానికి వరి పంట అయితే ఉంది. మనకి ఈ తూర్పు ఉత్తరంలో మన ఈశాన్యంలో ఉత్తరం కాలువ ఉందండి. మనకి నిత్యం ఉంటుంది. రెండు పంటలు పండే వాటర్ అయితే ఉంది. మనకి రెండు పంటలు పండడానికి నీరు అనేది పుష్కలంగా వస్తుంది. డబుల్ తారు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. చుట్టూ కూడా పశువుల పాకలు వెళ్ళే రోడ్డు అండి. ఏరియా బాగానే ఉంటుంది. మంచి సాయిలు, అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేల. ప్రస్తుతం వరి పండుతుందండి. మనకి 31 సెంటు, సెంటు ధర 70,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది. కాలువ అండి. మన సైట్ను ఆనుకుని ఈశాన్యంలో, ఉత్తరం ఈశాన్యంలో కాలువ అనేది ఉంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోల కొరకు ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్.